Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలో ఆటో మ్యూటేషన్ సేవలు ఆగస్టు 1వ తేదీ నుంచి ఆరంభమయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వం 17 నగరపాలక సంస్థల పరిధిలో ఈ ఆటో మ్యూటేషన్ విధానాన్ని అమల్లోకి తీసుకువచ్చింది. ఈ మేరకు మంగళగిరి నగరంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా అమల్లోకి తీసుకువచ్చిన ఆటో మ్యూటేషన్ ప్రక్రియను నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, joint sub registrar K Balaguravaiah పరిశీలించారు.
పబ్లిక్ అప్లికేషన్ ఫిల్ చేసుకోవాలి.
ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారి మురళి, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ కమిషనర్ అలీం బాషా మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన పురపాలక, స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖలు సమన్వయంతో ఏర్పాటు చేసిన ఆటో మ్యూటేషన్ సేవలు, అనగా ఆస్తి పన్నుల వివరాల్లో మార్పులు ఆగస్టు 1వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 17 నగరపాలక సంస్థల్లో అమల్లోకి వచ్చినట్లు చెప్పారు. ఇందులో భాగంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఆటో మ్యూటేషన్ సేవలు అందుబాటులో వచ్చినట్లు తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు 17 కార్పొరేషన్స్లలో రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో, అంటే సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో ఈ mutation, auto mutation process start చేయడం జరిగింది. ఈ ఆటో మ్యూటేషన్ ప్రాసెస్ అంటే జనరల్గా మనం ఏం చేస్తామంటే ఒక ప్రాపర్టీని సబ్ రిజిస్టర్ ఆఫ్ అష్యూరెన్స్కి వచ్చి ఇక్కడ మనము రిజిస్టర్ చేసుకుంటాము. దాని తర్వాత మున్సిపల్ రికార్డ్స్లో, అంటే మున్సిపల్ కార్పొరేషన్ రికార్డ్స్ కావచ్చు, లేకపోతే మున్సిపాలిటీస్ రికార్డ్స్ కావచ్చు, దాంట్లో మార్చుకోవాలంటే మళ్ళీ సెపరేట్గా వెళ్ళి మళ్ళీ మున్సిపల్ కార్పొరేషన్కి అప్లికేషన్ పెట్టుకొని మళ్ళీ మ్యూటేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు అలా కాకుండా ఒక property, urban property already property tax ఉండి ఉంటే దానికి ఇప్పుడు మనకు ప్రాపర్టీస్ మనం కొనుక్కోవడం కానీ అమ్ముకోవడం కానీ జరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా కొనుక్కునే వాళ్ళ మీద ఈ రిజిస్ట్రేషన్తో పాటు వాళ్ళ మున్సిపల్ రికార్డ్స్లో కూడా ఈ వాళ్ళ పేరు ఆటోమేటిక్గా కొన్నవారి పేరు అప్డేట్ అయిపోతుంది. That is auto mutation అవుతుంది. ఇది is of doing business కింద, అదేవిధంగా ట్రాన్స్పరెన్సీ పెంచడానికి, పబ్లిక్కి ఎక్కువ ఆఫీస్ చుట్టూ తిరగకుండా అట్ వన్ స్ట్రోక్లో ఇవన్నీ కూడా జరగడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమానికి ఈ రోజు నుంచి 17 మున్సిపల్ కార్పొరేషన్స్లో ఇది ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమైంది.
జాయింట్ సబ్ రిజిస్ట్రార్ కె బాలగురవయ్య కూడా మీడియాతో మాట్లాడారు.
సార్, ఇప్పుడు మన మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినట్లు ఈరోజు నుంచి 17 మున్సిపల్ కార్పొరేషన్లలో urban mutation, auto mutation, urban auto mutation అనేది కామను. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మున్సిపల్ అధికారుల దగ్గరికి వెళ్ళి, ఇదిగో నా ప్రాపర్టీ నేను కొత్తగా కొనుక్కున్నాను, మీ రికార్డ్స్లో నా పేరును మార్చమని అప్లికేషన్ పెట్టుకుంటే ఆ ప్రాసెస్లో తన పేరు మ్యూటేషన్ చేస్తారు. ఇక్కడ ఏమిటంటే అక్కడికి వెళ్ళకుండా ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిపోతుంగానే డ్యూస్ అన్నీ క్లియర్గా ఉంటే ఇక్కడే రిజిస్ట్రేషన్ అయిపోతుంగానే ఎవరైతే కొన్నారో అమ్మిన వ్యక్తి నుంచి కొన్న వ్యక్తికి ఆటోమేటిక్గా మ్యూటేషన్ జరిగిపోతుంది. దీనివలన ఏమిటంటే పబ్లిక్ మళ్ళీ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి తను అక్కడ టైం వేస్ట్ కాకుండా తిరగకుండా సేమ్ టైం రిజిస్ట్రేషన్ అయిపోతుంగానే మ్యూటేషన్ కూడా కంప్లీట్ అవుతుంది కనుక ఇది పబ్లిక్ చాలా ఉపయోగకరమైనటువంటి, అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పబ్లిక్ చాలా ఉపయోగకరమైంది. పబ్లిక్ కూడా దీన్ని గమనించేసి ముందు కొన్న బెనిఫిట్స్ ఏమిటంటే అమ్మిన వ్యక్తి ఏమైనా డ్యూస్ ఉంటే రిజిస్ట్రేషన్ ముందే డ్యూస్ చెల్లించడం వల్ల కొన్న వ్యక్తికి ఆ భారం కూడా పడకుండా ఉంటుంది. దీన్ని పబ్లిక్లోకి బాగా అవేర్నెస్ తీసుకొని దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరడం.